విద్యార్థి దశలో అలాంటి వాటిలో ఆకర్షణకు లోనై, ధర్మం పట్ల వికర్షణకు లోనై, ద్వేషానికి లోనై క్రమంగా తన పరంపరని వదిలి జిహాదీల చేతుల్లో పడిపోయి దెబ్బతింటున్నటువంటి అమాయకులు ఎంతమంది ఉన్నారో గుర్తు చూడండి ఇక్కడ. దానికి కారణం ఏంటంటే వాళ్ళకి మొదటి నుంచి నిగ్రహానికి అవసరమైన ధర్మం అందివ్వని తల్లిదండ్రులది ప్రథమ దోషం, ప్రధాన దోషం. ఈ మాట అంటున్నాను ఏమనుకోవద్దు. నిన్న కాక మొన్న వచ్చిన ఒక వార్త ఏమిటంటే, ఈ జిహాదీల చేతుల్లో పడి హిందూ ధర్మం నుంచి తప్పిపోయి పరధర్మంలోకి వెళ్ళినటువంటి ఒక ఆమెని కొంతమంది ధర్మవాదులు వెళ్ళి కొంచెం మనసు నచ్చజెప్దాం అని వెళ్ళారు. అసలు పరిస్థితి ఏమిటో తెలుసుకుందామని వెళ్ళేటప్పటికల్లా ఆమె వేషమంతా మారిపోయింది. ముఖాలను మొత్తం కప్పుకుని కాస్త పైకెత్తి మాట్లాడింది, నేను ఇంకా రాను, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణంలో పేరుకి హిందువునే గాని నేను హిందువుగా ఒక్కరోజు బ్రతకలేదు. ఆమె చెప్పిన మాట వినండి, ఆలోచన, హిందువుగా నేను ఒక్కరోజు బ్రతకలేదు, ఎందుకంటే మా ఇంట్లో నాకు దేవుడికి దండం పెట్టడం చెప్పలేదు, భగవద్గీత అంటే ఏంటో చెప్పలేదు, రామాయణం అంటే ఏంటో చెప్పలేదు, ఎంతసేపు చదువు, ర్యాంకులు తెచ్చుకో ర్యాంకులు తెచ్చుకో అని మాత్రమే చెప్పారు. దాని తర్వాత బొట్టు పెట్టుకోవాల్సిన అవసరం లేదన్నాను నన్ను. నా ధర్మంలో బొట్టు ఉండేది, ఆ బొట్టు మా అమ్మాయి సరిగ్గా పెట్టుకోదు, నన్ను పెట్టుకోవద్దు. ఇక్కడ నేను పెట్టుకోలేదు, అలాగే బతికాను. కానీ బొట్టు పెట్టుకోవాలి నా ధర్మం అని గాని, ఫలానా కట్టు ఉండాలి, ఫలానా విధంగా దైవాన్ని నమస్కరించాలి, ఫలానా మంత్రం చెప్పాలి, ఫలానా శ్లోకం చదవాలి, నీ గ్రంథం రామాయణం, నీ గ్రంథం సుందరకాండ, నీ గ్రంథం భగవద్గీతని చెప్పడానికి నా ఇంట్లో పుస్తకం కూడా లేదు.